నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్, అదేవిధంగా మా పొలిటికల్ అనలిస్ట్ కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత కొన్ని రోజుల నుంచి garikapati మీద చాలా విమర్శలు వస్తున్నాయి. వాళ్ళ మొదటి భార్య కూడా ఆయన మీద పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. కానీ రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు, garikapati మీద విపరీతమైన అనుచిత అనుచిత వ్యాఖ్యలు చాలామంది చేస్తూ ఉన్నారు. ఆ చేసే క్రమంలో chaganti koteswara rao ఒక సంచలనమైన మాటలు మాట్లాడితే మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఆ మాటలు, ఆయన మీద ఏమన్నా అనుచిత వ్యాఖ్యలు చేసినా సరే, పోస్టులు పెట్టినా సరే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. సో దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
ఎస్, garikapati గారి మీద విపరీతమైన వ్యాఖ్యానాలు చేస్తే, అడ్డగోలుగా మాట్లాడితే, కించపరిచేలా మాట్లాడితే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతాం అని చెప్పేసి chaganti koteswara rao గారు హెచ్చరించారు. నిజానికి chaganti koteswara rao గారు, garikapati narasimharao గారు ఇద్దరూ హిందూ మత ఔన్నత్యం మీద, పురాణాల మీద మంచి పట్టున్నటువంటి వాళ్ళు, ఈ సమాజానికి ప్రవచనాలు ఇస్తున్నటువంటి వ్యక్తులు. వాళ్ళిద్దరి మధ్య సహజంగా మనం అనుకునేది కాంపిటీషన్ ఉంటుంది అనుకుంటాం. వాళ్ళిద్దరు చెప్పే పద్ధతిలో కానీ చెప్పే మాటలో కానీ ఒక భిన్నత్వాలు ఉంటాయి. ఈయన పూర్తిగా పురాణానికి పరిమితమై చెప్తారు, కానీ garikapati గారు లౌక్యంగా చెప్తారు, ఈ జనరేషన్ కొద్దిగా అర్థమయ్యేలా చెప్తారు. అదే chaganti గారు అనుకో యాసీదు పురాణం చెప్తారు, కానీ వినసొంపుగా చెప్తారు. ఆయన ఆయన గొప్పతనం అయింది, ఈయన గొప్పతనం అయింది. ఇద్దరి మధ్య రెండు భిన్నత్వాలు కూడా ఉన్నాయి చెప్పే విధానంలో, చెప్పే మాటలో కూడా. వాళ్ళ మధ్య కాంపిటీషన్ ఉంటుంది, ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకి ధర్మాన్ని ఈ జనరేషన్కి చేరవేయటం తప్ప వాళ్ళకి పేరే పని లేదు. వాళ్ళ మధ్య అలాంటివి ఏమీ ఉండవు. నీ పేరు పెద్ద, నా పేరు పెద్దదా, నాకెక్కువ పేరు వస్తుందా, నీకెక్కువ పేరు వస్తుందా, నీకు ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారా, నాకు ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారా, నీ మాట ఎక్కువ మంది వింటున్నారా, నా మాట ఎక్కువ మంది వింటున్నారా అనేది వాళ్ళకు ఉండదు. వీరంత ఎక్కువ మందికి వాళ్ళ ప్రవచనాలు, హిందూ మత గొప్పతనం, పురాణాలు, పురాణాల్లో ఏముంది అని నీతిని ప్రబోధించాలి, న్యాయాన్ని పరిరక్షించాలి, నిబద్ధతను కాపాడాలి, ధర్మం వైపు న్యాయం వైపు ఈ సమాజాన్ని నడిపించాలనే కాంక్ష, ఆకాంక్ష వాళ్ళలో బలంగా ఉంటుంది. అది మాత్రమే ఉంటుంది, ఇంకేం ఉండదు. పేరు కావాలనో, పట్ట పదవులు కావాలనో, సత్కారాలు కావాలనో వాళ్ళకు ఉండదు. కానీ వాళ్ళని ఎత్తుక్కుంటూ అవన్నీ వస్తాయి. ఇప్పుడు garikapati narasimharao గారికి పద్మశ్రీ ఉంది. మొన్నే chaganti గారికి ప్రభుత్వ పదవిచ్చి మరీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవించింది.
అవును.
వాళ్ళకి పదవులు, సత్కారాలు అన్ని ఎత్తు వాళ్ళని ఎత్తుక్కుంటూ వస్తాయి, వాళ్ళు ఎత్తుక్కుంటూ పోరు. వాళ్ళ స్థాయి, వాళ్ళ మాటలకు ఆ విలువ ఉంది, ఈ సమాజం వాళ్ళని యాక్సెప్ట్ చేస్తుంది. అలాంటి garikapati narasimharao గారి మీద మొదటి భారీగా చెప్పబడుతున్నటువంటి కామేశ్వరి గారు ఆమె విడిపోయినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక సంచలన కామెంట్ చేశారు.
ఇప్పుడు సమాజం మొట్టమొదటిగా ఆలోచించాల్సింది ఏంది? ఇరవై సంవత్సరాల తర్వాత garikapati గారి మీద ఎందుకు ఆరోపణ చేశారు? నిజంగా garikapati గారు మంచివాడు కాకపోతే అతనితో కొన్ని సంవత్సరాల పాటు ఎందుకు ఆమె కాపురం చేశారు? ఇద్దరు బిడ్డను ఎందుకు కన్నారు? ఇవన్నీ ఆలోచించకుండానే ఇష్టారీతిన ఆమె చెప్పటం, వీళ్ళు ప్ర ఇక పట్టుకొని అయ్యో garikapati గారి కామాంధుడని ఒకడు, garikapati గారి నీచుడని ఇంకొకడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం స్టార్ట్ చేశారు.
ఉమ్. అవును.
వాళ్ళకేంది వ్యూస్ మాత్రమే కావాలి, వాళ్ళకేంది మమ్మల్ని ఎక్కువ మంది చూడాలి, మాకు ఫాలోవర్స్ రావాలి, మేము ఎక్కువ మందిలో చేరాలి అనేది ఉంటుంది. ఇదే chaganti గారి garikapati గారి లాంటి వాళ్ళతో వాళ్ళకున్న తేడా ఏంది, ఇలాంటి వాళ్ళకున్నటువంటి తేడా ఏందో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకేమో ఎంతమందికి నీతిని చేర్చాం, న్యాయాన్ని చేర్చాం, ధర్మాన్ని చేర్చాం వాళ్ళు ఆలోచిస్తారు, అంతే తప్ప నీకు ఎక్కువ ఫాలోవర్స్ నాకు ఎక్కువ ఫాలోవర్స్ వాళ్ళిద్దరూ ఆలోచించే రకాలు కాదు. కానీ వాళ్ళిద్దరి పేరును ఉపయోగించుకొని వాళ్ళని తిట్టితే మమ్మల్ని ఎక్కువ మంది చూస్తారనుకునే వాళ్ళు ఆలోచించేది ఏంది? వ్యూస్, ఫాలోవర్స్. వాళ్ళే అంతవరకు దాని ద్వారా వచ్చే డబ్బులు, దాని ద్వారా వచ్చే ఫేము, అది ఆలోచించుకొని ఇస్తారైతే మాట్లాడతాం. నిజానికి నిజాలు ఆలోచించి మాట్లాడితే పర్లేదు, వాస్తవాలు చెప్పగలిగితే పర్లేదు. తెలియనోడు తెలిసినోడు అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటారు.
అంటే ఒకటి నేను సోషల్ మీడియాలో పోస్ట్ చూసాను నేను, garikapati లీలలు, garikapati రసికరాజా ప్రొడక్షన్స్ అని ఏ కొంచెం పాపం మీద ఆయన మీద ట్రోల్స్ పోస్టులు అయితే వైరల్ అవుతున్నాయి.
ఎస్,
మరి ఆ పోస్టులు తొలగిస్తారంటారా?
ఖచ్చితంగా తొలగించాల్సి.
ఉమ్.
అది పెట్టడానికి వాడుకున్న అథెంటిటీ ఏంది? అసలు garikapati గారి రీల్ ఏంటి? ఆమె చెప్పిందంటూ కూడా అవన్నీ లేవు కదా.
ఉమ్.
ఏంటి రీలు? వీడికి తెలిసింది ఏంటి? ఆ మొదటి భార్య కామెంట్స్ పట్టుకుని ఇష్టారీతంగా మాట్లాడటమే కదా. అసలు ఆ మొదటి మొదటి భార్య మాట్లాడిందంటే వ్యాలిడిటీ ఉందా? ఆమె ఒక మాటకి ఇంకొక మాటకి పొంతనుందా? అసలు గమనించరు. ఏం లేదు, అవకాశం వచ్చింది సరే ఆయన్ని బదనాం చేయాలి.
ఉమ్.
ఎందుకు? ఆయన గొంతును ఆపాలి, ఆయన ప్రవచనాన్ని ఆపాలి, ఆయనకున్నటువంటి పేరును తగ్గించాలి. ఇది కుట్ర. ఆ కుట్రని చేస్తా ఉన్నారు కొంతమంది. ఆయన అంటే నచ్చినోళ్ళు, గిట్టనోళ్ళు, ఆయన చైతన్యం తీసుకొస్తే జనం మా చేతుల నుంచి వెళ్ళిపోతారనుకున్న వాళ్ళు, హిందూ మతం అంటే ఇష్టం లేని వాళ్ళు, ఆయన గతంలో కోప్పడ్డటువంటి వ్యక్తులు, వాళ్ళంతా కలిసి ఈ కుట్రను స్టార్ట్ చేశారని నేనైతే అనుకుంటున్నాను.
ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
ఆయన స్థాయి ఎక్కడా, వీళ్ళ స్థాయి ఎక్కడా, ఆయన గురించి మాట్లాడే స్థాయి వీళ్ళదా? భారత ప్రభుత్వం పద్మశ్రీ అని గౌరవించినటువంటి స్థాయి ఆయనది. కానీ ఆయన పేరు చెప్పుకొని మాట్లాడితే ఫేమ్ వస్తుంది అనేటువంటి ఆలోచన వీళ్ళది. కాబట్టి ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఈ వ్యక్తి మీదే కాదు,
అంటే మా ఇంకో కొంతమంది ఏమన్నారంటే garikapati గారి సగం ఆస్తి మొదటి భార్యకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. దానికి ఏమంటారు? అంటే ఇవన్నీ హాస్యాస్పదంగా ఉండొచ్చు, బట్ సోషల్ మీడియాలో ఈ విధంగా వైరల్ అవుతున్నాయి.
<laughs> అంటే ఆస్తులు పంపకాలు అనేటువంటిది కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలు.
ఉమ్.
నిజానికి విడిపోయేటప్పుడు, డైవర్స్ ఇచ్చేటప్పుడు ఆమెకి ఏ భరణాలు ఇచ్చారు, ఏ మాటలు మాట్లాడుకున్నారో మనకు తెలియదు. మనకు తెలవనటువంటి విషయాల్లోకి మనం ఏలు పెట్టి వాళ్ళ ఆర్థిక విషయాలు, వాళ్ళ నాలుగు గోడల మధ్య విషయాలు కూడా మనమే చర్చించి మనమే తీర్పులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు.
అవును, అంటే మనం మనం తీర్పు ఇవ్వమంటలా, ఆ పెట్టే వాళ్ళకి మనం ఏం చెప్తున్నాం అని చెప్తున్నాం అంతే.
నిజానికి ఆమెకేమ అది చెప్పట్లేదు, ఫేమ్ కోసం పెట్టుకునే మాటలు తప్ప. ఈ మాట చెప్తే మమ్మల్ని చూస్తారు, garikapati గారి పేరు చెప్పి ఏదో ఒక ఆయన్ని కించపరిస్తే, ఆయన మీద డిమాండ్ పెడితే మమ్మల్ని చూస్తారని చేసే పనులు తప్ప వేరే ఏముండవు గోపి.
ఉమ్.
ఆయన పేరును వాడుకొని వీళ్ళు ఫేమ్ కావాలని చూడటం అంతే. అంతేగాని అసలు ఆయనకన్నా ఆస్తులు ఎంతో వాళ్ళు తెలుసా? ఆయన వాటిని ఎలా సంపాదించుకున్నాడు తెలుసా? వాళ్ళకి ఇప్పుడు మొదటి భార్యగా ఆరోపణ చేస్తున్న కామేశ్వరి గారికి garikapati గారికి పుట్టిన బిడ్డని garikapati గారు సాదుకున్నారు. ఆ విషయం వాళ్ళకి తెలుసా? శ్రీశ్రీని, గురిజాడ వాళ్ళిద్దరు కొడుకుల పేర్లు, వాళ్ళిద్దరిని పెంచి పెద్ద చేసి వాళ్ళ చదువులు చదివించేసి వాళ్ళని ఒక స్థాయికి తీసుకొచ్చింది garikapati గారు అన్న విషయం వాళ్ళకి తెలుసా? అసలు భర్త స్వయం స్వయం సంపాదిత ఆస్తిలో భార్యకి ఎంత వాటా వస్తుందో వాళ్ళకి తెలుసా?
ఉమ్.
ఆస్తిలో వాటా రాదు, మెయింటెనెన్స్ మాత్రమే వస్తా అన్నటువంటి చట్టాలు వాళ్ళకి తెలుసా? తెలీదు. ఏదో అడ్డగోలుగా మాట్లాడాలి, మాట్లాడితే జనం చూస్తారు అని మాట్లాడేవాళ్ళు తప్ప వాళ్ళకి చట్టం తెలియదు, వాళ్ళ కుటుంబంలో విషయం తెలియదు. అసలు ఆ మొదటి భార్య చేస్తున్న ఆరోపణలో నిజాయితీ ఉందా లేదో కూడా చెక్ చేసుకోరు వాళ్ళు. ఏలా అవకాశం వచ్చింది దాన్ని ఉపయోగించుకోవాలి అంతే. ఇంకా దాన్ని అలాంటి వాళ్ళ మీద chaganti గారు చెప్పింది ఖచ్చితంగా కరెక్ట్. కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఇంకొకసారి ఇంకొక పెద్ద వ్యక్తి మీద ఇలా మాట్లాడకుండా ఉండే రకంగా నోటికి తాళం వేపించాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మనం చూస్తున్నదే కదా, ఇంటి ఆడబిడ్డలతో సహా ఇష్టారీత్యంగా పోస్టులు పెట్టి అడ్డదిడ్డంగా తిట్టడం, కించపరచడం, తమకిష్టం లేని వాళ్ళని బదనాం చేయటం, ఇది వాళ్ళు చేసే పని. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి. వర్రా రవీందర్ రెడ్డి అయినా, లేదు అవినాష్ అయినా, వీళ్ళందరి మీద కూడా, సజ్జల భార్గవైనా.
అవును, ఓకే. ఉమ్.
కాబట్టి ఈ వెనకాల కూడా వాళ్ళందరూ ఉన్నారా? మళ్ళీ ఇదో ఇదో చర్చ మళ్ళీ.
ఉమ్.
సరే, ఏది ఏమైనా సరే వాళ్ళు ఎవరైనా ఎంత స్థాయి ఉన్న వాళ్ళైనా garikapati గారిని కించపరిచేలా చేయటం, దాని వెనకాల కుట్రలు ఉన్నాయనేది నా ఆలోచన. వాటి మీద ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోబడాలి.
Okay, right. Thank you Karthik గారు.